సభకి నమస్కారం అండి. తీవ్రమైన క్లుప్తతతో మాట్లాడతారని ప్రయత్నం చేస్తానని ప్రామిస్ చేస్తున్నాను. ఆ సభ మీద ఉన్న, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారం. ఇది ఒక ఆత్మీయ సమావేశం కాకుండా ఒక ఆత్మీయ వేదిక కూడా. ఇదే వేదిక మీద నేను రెండుసార్లు మా నాన్నగారి పేరు మీద ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ సాహితీ పురస్కారం ఇదే వేదిక మీద జరగడం చేయడం జరిగింది. హరికృష్ణ గారి సౌజన్యం వలన. తర్వాత శీలా సుభద్రాదేవి గారు మాకు మాకు ఆప్తమిత్రులు, మా కుటుంబానికి మా అందరికీ కూడా. మా నాన్నగారి అవార్డు కమిటీలో కూడా ఆవిడ ముఖ్య సభ్యులు. సో ఆ సందర్భంగా నేను ఇక్కడికి వచ్చి చారి గారిని పరిచయం చేసే అవకాశం రావడం నాకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ప్రారంభించే ముందు ఇద్దరి పురస్కార గ్రహీతలకి మనస్ఫూర్తిగా నేను నా అభినందనలు. నేను మీ ముని సురేష్ గారి కథలు ఇప్పుడు చదవ చదవడానికి తీవ్రమైన ఆసక్తి క్రియేట్ చేశారు నాలో రామ రామిరెడ్డి గారు. నేను ఇంతకాలం చదవలేదు, బట్ ఇమీడియట్గా నేను గారడీవాడు గా గారడీ వాడిని పట్టుకుని వెంటనే చదవాలని అనుకున్నాను. చారి గారి చారి గారి గురించి నేను చాలా క్లుప్తంగా చెప్పాలంటే, సమ్మోహనం సినిమా తీ తీయాలి అని నిర్ణయించిన తర్వాత దానిలో ప్రధాన పాత్రధారి చిత్రకారుడు ఉండాలి, నిజమైన చిత్రకారుడు కావాలి. మన సినిమాలు సాధారణంగా దొంగ నటన ఉంటుంది, ఇలా బొమ్మలు గీస్తున్నట్టు క్లోజప్స్లో తీసి చెయ్యి వేరే వాళ్ళది వాడి ఇలాంటివి కొన్ని చేస్తాము, తప్పదు. కానీ నిజమైన చిత్రకారుడు కావాలి, నిజమైన చిత్రకళ కనబడాలి ఆ సినిమాలో నేను కోరినప్పుడు నా ఆర్ట్ డైరెక్టర్ రవీందర్ చారి గారిని తీసుకొచ్చాడు నా దగ్గరికి. తీసుకొచ్చి ఆయన అంటే ఆయన అంతకుముందు సినిమాలో పనిచేశారో లేదో నాకు తెలియదు. సినిమా వాళ్ళంటే చాలా రకరకాల అపోహలు ఉంటే ఉండ అవన్నీ వాటిని తొలగించి, కాదండి నిజంగానే నేను నిజంగానే మీ కళని ప్రదర్శిద్దాం అనుకుంటున్నాను సినిమా ద్వారా ఆయన కన్విన్స్ చేయడానికి బహుశా కొంత టైం పట్టిందేమో. ఆ తర్వాత సినిమా పేరు సమ్మోహనం అవడం, దానిలో కళ నేను ఆ కథ చెప్పడం, ఆయనకి ముందర కథ అంత వివరంగా చెప్పడం వల్ల కూడా కాస్త చారి గారికి నమ్మకం కలిగిందని నేను భావిస్తున్నాను. ఆ తర్వాత ముఖ్యంగా ఈ ఈ చిత్రంలో నాకు ఆ కథలో అంతర్భాగంగా కథ ఆత్మని ఆవిష్కరించడానికి కథ కథానాయకుడి యొక్క దృక్కోణాన్ని, ప్రపంచం పట్ల అతనుకున్న దృష్టిని, కళ పట్ల అతనుకున్న దృష్టిని, అతనికి సినిమా రంగం పట్ల ఉన్న అపోహలు, వీటన్నిటినీ మనం ప్రగాఢంగా ప్రేక్షకులకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఇతని కళ చాలా గొప్పగా కనపడాలి ప్రేక్షకులకి. అతను ఏదో బొమ్మలు వంకరగా కనపడకూడదు. చాలా అద్భుతమైన ఉత్కృష్టమైన కళ అతనిలో ఉంటేనే అతనికి కొన్ని మిగతా కళల పట్ల, ముఖ్యంగా సినిమా కళ పట్ల ఒక తక్కువ భావం ఉంది అనేది ప్రకటించాలంటే చాలా అద్భుతమైన కళ ఇతనిలో ఉండాలి. అది సుధీర్ బాబు బొమ్మల కింద నటించడానికి కొన్ని అద్భుతమైన బొమ్మలు కావాల్సి వచ్చింది నాకు. సో చారి గారు thank you so much. ఆయన చాలా విచిత్రాలు చేశారు, చాలామంది తెలియదు ఆ సినిమాలో మీరు చూస్తే కనుక.
సడన్గా మా ఆర్ట్ డైరెక్టర్కి విచిత్రమైన ఐడియా వచ్చింది, కోడి కోడిగుడ్డల మీద బొమ్మలు వేస్తే బాగుంటుంది, అతను అలా రూమ్లో పెట్టుకుంటాడు. పాపం పొద్దునే వచ్చి అవన్నీ వేశారు ఆయన. తర్వాత ఆ సినిమాలో ఆ ఇల్లు ఒక పాత్ర కింద ఉంటుంది, ఆ పా ఆ ఇంట్లో రకరకాల బొమ్మలు ఉంటాయి. ఆ బొమ్మలు అన్నీ చారి గారివి, ఒకటి రెండు మేబీ మేము వేరే పెట్టామేమో, but most of the paintings ఆయనవి. సో చాలామంది ఇప్పటికీ నాకు బా ఇల్లు ఎంత బాగుంటుందండి, అది ఎవరి ఇల్లు అండి, ఎక్కడ తీశారండి అంటే అది మా ఎవరిది కాదండి, ఖాళీ ఇల్లు. ఆ ఖాళీ ఇల్లు అంత బాగా రావడానికి, అందంగా కనబడడానికి ప్రధాన కారకులు చారి గారు. ఆయన పెయింట్స్ పెయింటింగ్స్ అన్నీ రకరకాల భాగాల్లో మేము వాడుకోవడం జరిగింది అందంగా. కొన్ని కీలకమైన సన్నివేశాలు కూడా ఆ సన్నివేశం యొక్క భావ భావోద్వేగాల్ని, ఆ సన్నివేశం యొక్క అర్థాన్ని సమ్మరైజ్ చేసే పెయింటింగ్ బ్యాక్గ్రౌండ్లో ఉంటుంది. అలా నాకు చాలా మంచి ఆయన సొంత ప్ర పెయింటింగ్స్ కూడా మాకు ఇచ్చారు సినిమాకి. అది చాలా రిస్క్ యాక్చువల్లీ, చాలా అద్భుతమైన పెయింటింగ్స్ అలా వేయడం జరిగింది. వీటన్నిటికీ మించి ఏంటంటే ఈ సినిమాలో ఆ సినిమా కథ అంతటినీ సమ్మరైజ్ చేసే ఒక చిన్నపిల్లల కథ ఒకటి చివరిలో నేను నేను రాయడం జరిగింది. ఎందుకంటే ఆ విధంగానే ఆ సినిమా పతాక సన్నివేశంలో ఆ కథానాయకుడి కథానాయకికి మధ్య జరిగిన ప్రేమ కథని చిన్నపిల్లల కథలా చెప్పాలి. ఎందుకంటే దానిలో కథానాయకుడు చిన్నపిల్లల పుస్త పుస్తకాలకు బొమ్మలు వేసే వ్యక్తి అతను. అది చిన్నపిల్లల కథలాగా నేను రాయడం తేలికే, కానీ దానికి బొమ్మలు వేయడం చాలా కష్టం. ఆ కథని చివరిలో తనికెళ్ళ భరణి గారు చదువుతారు. అది యాక్చువల్లీ తర్వాత ఒక పుస్తకం, ఆ కథ నాకు ఎంత నచ్చిందంటే, అంటే నేను రాశాను నాకు నచ్చలేదు, దానికి చారి గారు వేసిన బొమ్మలు ఎంత అద్భుతంగా వేశారంటే, ఆ ఒరిజినల్గా సమ్మోహనకి నేను పెట్టిన పేరు తారలు దిగి వచ్చిన వేళ. ఆ ఈయన బొమ్మలు చూసి నేను ఆ కథ సంపుటికి ఆ పేరు పెట్టాను. ఆ బొమ్మల పుస్తకానికి తారలు దిగి వచ్చిన వాళ్ళని పెట్టి, అది నాకు ఎంత నచ్చిందంటే ఆయన ఎంత అద్భుతంగా వ్యక్తీకరించారంటే తన తన బొమ్మల ద్వారా నేను చెప్పదలుచుకుంది అది. తర్వాత మేము పుస్తకం తీసుకొచ్చాను దాన్ని, అది ఇప్పటికీ మార్కెట్లో అవైలబుల్గా ఉంది. తారలు దిగి వచ్చిన వేళ అని చారి గారిది, తర్వాత చిరంజీవి గారు దాన్ని ఇనాగ్రేట్ చేయడం కూడా జరిగింది. ఆ మొత్తం సమ్మోహనం మీలో ఎవరైనా చూ చూడ చూసుంటే, చూడకపోతే క్లైమాక్స్ మొత్తం చారి గారి బొమ్మల మీద నడుస్తుంది. అది భరణి గారి కథ చెప్తూ ఉంటే వెనకాల బొమ్మలు వస్తూ ఉంటాయి. సో అత్యద్భుతంగా ఒక అంటే ఒక చిన్న పిల్లాడి చాలా అమాయకపు ఆవేదనలోంచి పుట్టిన ఒక ఆలోచనలోంచి కథానాయకుడి యొక్క ప్రేమని, ఆ ఆ హీరోయిన్ పట్ల, కథానాయిక పట్ల ఉన్న ప్రేమను వ్యక్తీకరించడం అనే ఒక క్లిష్టమైన ప్రక్రియని అత్యంత సరళంగా తన బొమ్మల ద్వారా చెప్పగలిగారు చారి గారు. సో ఆ విధంగా ఇప్పటికీ ఏదో ఆయన విహారీ గారు మాట్లాడుతూ సమ్మోహనం తర్వాత ఆయనకి చాలా క్రెడిబిలిటీ వచ్చింది, పాపులారిటీ వచ్చింది, ఆయనకు ఒక ఇది వచ్చింది అన్నారు. అందుకు నేను ముఖ్యంగా ఆయన వల్ల సమ్మోహనానికి చాలా క్రెడిబిలిటీ వచ్చిందని నేను భావిస్తున్నాను.
ఎందుకంటే గొప్ప కళ అనేది ఈరోజు అంతరించిపోతుంది. అసలు మన మన గొప్ప సాహితీవేత్తలు ఎవరు, మన చిత్రకారులు ఎవరు, మన సంగీతజ్ఞులు అవి ఎవరికి తెలియట్లేదు. ఇప్పుడు రీల్స్ చూడడంలో అందరూ బిజీగా ఉన్నారు. కాబట్టి అలాంటి సమయంలో ఒక of course this was pre Covid లేండి, సమ్మోహనం అదృష్టశాత్తు అప్పుడు వేరే ప్రపంచం, తర్వాత చాలా ప్రపంచం మారిపోయింది. ఆ సమయంలో ఒక గొప్ప కళాకారుడి యొక్క కళని కేవలము ప్రచారం చేయాలనే ఉద్దేశంతో కాకుండా ఒక ఒక కథ కథ యొక్క అంతర్భాగంగా ఒక కథానాయకుడి యొక్క ఏమంటారు ప్రపంచాన్ని చూసే దృష్టికోణంలాగా ఆవిష్కరించగలిగే అవకాశం చాలా తక్కువ సార్లు మనకి సినిమాల్లో వస్తుంది. అది వచ్చినప్పుడు కేవలం అది ఫ్రంటల్గా ఇదిగో ఈ పలానా ఆర్టిస్ట్ని ఆయన ప్రచారం ఆయన బాగా లిఫ్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాడు, ఆయన్ని వాడుకోవడానికి ట్రై చేస్తున్నాడు అన్నట్టు కాకుండా ఆ కళాకారుడి యొక్క ఉత్కృష్టమైన కళని నిజాయితీగా అర్థవంతంగా ప్రజెంట్ చేయగలిగే అవకాశం చాలా తక్కువ సార్లు వస్తుంది. సమ్మోహనం ద్వారా నాకు చారి గారు అద్భుతమైన చిత్రకళని సామాన్య ప్రజానీకానికి ప్రజెంట్ చేసే అవకాశం వచ్చిందని నేను భావిస్తున్నాను. అందుకు చారి గారు ముఖ్యంగా నేను ఎప్పటికీ మీకు కృతజ్ఞుడిని. అందరూ చాలామంది సినిమా రంగం సమ్మోహనం పట్ల మీద ప్రేమతో ఇష్టంతో మీకు ఆపోజిట్ చెప్తూ ఉంటారు, మీకు చాలా క్రెడిబిలిటీ వచ్చిందని. కానీ నా దృష్టిలో సమ్మోహన సినిమాకి క్రెడిబిలిటీ రావడానికి ఒక అథెంటిసిటీ అంటాం మనం, ఆ అథెంటిసిటీ రావడానికి మా భాషలో నా భాషలో నాకు నచ్చే మాట నమ్మబుల్గా ఉండడానికి, ఆ తర్వాత ఇప్పటికీ దాని గురించి పదే పదే అందరూ మాట్లాడుకోగలగడానికి ముఖ్యంగా చారి గారు ఆ ఆత్మని, ఆ సినిమా యొక్క ఆత్మని తన చిత్రకళ ద్వారా ఆవిష్కరించారని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. అది కనుక అంత ఉత్కృష్టంగా జరగకపోతే మిగతా కథ పండేది కాదు. సో ఈ సభాముఖంగా నాకు చాలా ఆనందం కలిగించేది ఏంటంటే, నాకు శీలా సుభద్రాదేవి గారు ఎంతో ఆత్మీయులైన వీరాజు గారితో నేను ఎక్కువగా ఇంటరాక్ట్ అయ్యే అవకాశం నాకు రాలేదు. ఆయన ఆయన కథల గురించి, ఆయన పెయింటింగ్స్ గురించి, ఆయన ఆయన ఓవరాల్ వర్క్ గురించి తెలియడం తప్ప ఆయన పేరు మీద స్మారక పురస్కారం చిత్రకళకి ముఖ్యంగా చాలా అనూహ్యమైన గొప్ప వేదిక ఇది. ఎందుకంటే సాహిత్యాన్ని చిత్రకళని ఒక చోట తీసుకురావడం అనేది చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. అలాంటి వేదికలో ఒక అద్భుతమైన కథకులతో పాటు ఒక చిత్రకళాకారుడు కూడా ఈ విధమైన అవార్డు ఇవ్వడం, నాకు ఇష్టమైన నా సినిమాకి గొప్ప గౌరవాన్ని తీసుకొచ్చిన చారి గారికి ఈ అవార్డు రావడం, వీరాజు గారి పేరు మీద ఉన్న అవార్డు రావడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. మీరు ఇంకా సినిమాలకి బొమ్మలైపోయినా ఇంకా ముందు ముందు ఇంకా అద్భుతమైన, మీరు సప్తభూమి కూడా మీరే కవర్ పేజ్ వేశారు. నాకు చాలా చాలా ఇష్టమైన నవల బండి నారాయణ స్వామి గారిది సప్తభూమి పుస్తకానికి ఫస్ట్ బొమ్మ చూడగానే నన్ను చారి వేసి ఉంటారని పేజీ తిప్పి చూస్తే చారి అని ఉంది. అంత బాగా నాకు అలవాటు అయిపోయిన శైలి. తర్వాత అద్భుతమైన శైలి, అద్భుతమైన పాయింట్ ఆఫ్ వ్యూ, అద్భుతమైన స్ట్రోక్ అంటాము, ఒక యునీక్, ఎంత దూరం నుంచైనా గుర్తుపట్టగలిగే అద్భుతమైన అద్భుతమైన ఒక శైలి ఉంది చారి గారికి. మరొకసారి సభాముఖంగా ఆయనకి అద్భుతమైన పురస్కారం వచ్చినందుకు, ఆయన్ని గుర్తించినందుకు శీలా సుభద్రాదేవి గారికి కృతజ్ఞతలు. ఆయన మరిన్ని అద్భుతమైన శిఖరాలు అధిరోహించాలని, అద్భుతమైన అవార్డు ఇలాంటివి గెలుచుకోవాలని, మాలాంటి వాళ్ళు అప్పుడప్పుడు అడిగినప్పుడు వీలు చూసుకుని బొమ్మలు వేయాలని మనస్ఫూర్తిగా నేను కోరుతూ మరొకసారి ముని సురేష్ గారికి, చారి గారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, నేను ఏమీ ప్రిపేర్ అయ్యి రాలేదు, అవాకులు చవాకులు ఏమన్నా మాట్లాడుంటే క్షమించవలసిందిగా ప్రార్థిస్తూ మరొకసారి ఇద్దరికీ అభినందనలు, చాలా చాలా కృతజ్ఞతలు. నమస్తే.
మీకు తప్పది.